నమస్కారం. Bhakthi Vedika యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం హిందువుల పండుగల కాలానికి నాంది పలికే అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి ప్రాముఖ్యత, ఆ రోజున మనం ఆచరించాల్సిన నియమాల గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా జరుపుకుంటాం. దీనిని శయన ఏకాదశి, హరివాసరం అని కూడా పిలుస్తారు. పండుగల వరుస ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి దీనికి తొలి ఏకాదశి అనే పేరు వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజుని మన జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో ఆదిశేషునిపై యోగనిద్రలోకి వెళ్తారు. ఈ నిద్ర 4 నెలల పాటు, అంటే కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశి రోజు వరకు కొనసాగుతుంది. స్వామివారు నిద్రలో ఉన్నప్పటికీ తన భక్తుల మొరను ఆలకిస్తూ వారిని కాపాడుతూనే ఉంటారని నమ్మకం. శ్రీహరి యోగనిద్రలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని మనం చాతుర్మాస్యమంటాము. ఈ రోజు నుండే యతులు, సన్యాసులు తమ చాతుర్మాస్య దీక్షను ప్రారంభిస్తారు. వారు ఒకే చోట ఉండి కఠినమైన నియమనిష్టలతో తపస్సు ఆచరిస్తారు. ఈ కాలంలో కొన్ని రకాల ఆహార పదార్థాలను త్యజించడం వారి దీక్షలో భాగం. తొలి ఏకాదశి వ్రతాచరణకు కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. అవి: ఉపవాసం. ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం అత్యంత ముఖ్యమైన నియమం. అన్నం, మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామస, రాజస గుణాలుగల ఆహారాన్ని పూర్తిగా త్యజించాలి. ఆరోగ్యం సహకరించనివారు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం స్వీకరించవచ్చు. జాగరణ. రాత్రంతా నిద్రపోకుండా భగవంతుని నామస్మరణతో, విష్ణు సహస్రనామం వంటి స్తోత్ర పారాయణాలతో లేదా పురాణకథలు వింటూ జాగరణ చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ప్రత్యేక నైవేద్యం పేలపిండి. ఈరోజు విష్ణుమూర్తికి పేలపిండిని నైవేద్యంగా సమర్పించడం విశేషం. ఈ ప్రసాదాన్ని అందరికీ పంచడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుంది. పారణ. మరుసటి రోజు అంటే ద్వాదశీ తిథినాడు సూర్యోదయానంతరం స్నానం చేసి దైవారాధన ముగించుకుని బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ తర్వాత భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. దీనినే పారణ అంటారు. ద్వాదశి ఘడియలు దాటకముందే పారణ చేయడం ముఖ్యం. దక్షిణాయనం. జ్యోతిషశాస్త్ర ప్రకారం ఈ రోజు నుంచే సూర్యుడు దక్షిణ దిశగా పయనించే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇది దేవతలకు రాత్రికాలం అని కూడా చెప్తారు. అందుకే ఈ కాలంలో మనం చేసే పూజలు, జపాలు, దానాలు మనకు రక్షణ కవచంలా నిలుస్తాయి. దానధర్మాలు. ఈ రోజు చేసే దానధర్మాలకు అనంతమైన పుణ్యం లభిస్తుంది. మీ శక్తి కొలది వస్త్ర, ఫల లేదా ధనదానం చెయ్యడం చాలా మంచిది.
ఆరోగ్య రహస్యం. తొలి ఏకాదశి తర్వాత వర్షాలు ప్రారంభమవుతాయి. ఈ కాలంలో వచ్చే ఆరోగ్య సమస్యల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికే మన పెద్దలు మునగాకు తినడం, గోరింటాకు పెట్టుకోవడం వంటి ఆచారాలను ప్రవేశపెట్టారు. ఇవన్నీ కేవలం ఆచారాలే కాదు, వాటి వెనుక శాస్త్రీయ కారణాలు కూడా దాగి ఉన్నాయి. చూశారు కదా తొలి ఏకాదశి ఎంతటి విశిష్టమైనదో! ఈ పవిత్రమైన రోజున నియమనిష్టలతో వ్రతం ఆచరించి ఆ శ్రీహరి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ తొలి ఏకాదశి గురించి ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా భక్తి వేదిక ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం మర్చిపోకండి. ఆ శ్రీ మహావిష్ణువు కరుణా కటాక్షాలు మీ అందరిపై సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. నమస్కారం.